హాయ్ ఫ్రెండ్స్, మనం ఈ శ్రీమేధ పబ్లికేషన్స్ వారి సహాయంతో ఈ ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియంకి సంబంధించి TGPSC గ్రూప్ 1 మెయిన్స్కి Geography బుక్స్ రిలీజ్ చేయడం జరిగిందండి. ఈరోజు అంటే this Tuesday evening కల్లా ఇంగ్లీష్ మీడియం బుక్ మార్కెట్లో ఉంటుంది. ఆల్రెడీ తెలుగు మీడియం బుక్ ఇది 3rd edition మార్కెట్లో అవైలబిలిటీలో ఉంది. TGPSC కోసం రాసాం ఎక్స్క్లూజివ్గా, ఆ సిలబస్ ప్యాటర్న్ ఫాలో అవుతూ ఉందండి బుక్. అండ్ ఏపీపీఎస్సి వాళ్ళకి మాత్రం ఇండియన్ జియోగ్రఫీకి ఇది ఖచ్చితంగా సరిపోతుంది. లాస్ట్ ఇదే వర్షన్లో ఏపీపీఎస్సి గ్రూప్ 1 ఎగ్జామ్లో కూడా మనకు ఆల్టర్నేటివ్ చాయిస్, అక్కడ ఆల్టర్నేటివ్ ఉంది కదండి, ప్రత్యామ్నాయ ప్రశ్నల ఎంపికలు ఉన్నాయి కాబట్టి అట్లా ఇండియా ఏపీ, ఇండియా ఏపీ కాంబినేషన్లో 5 చాప్టర్లో 10 ప్రశ్నలు ఇచ్చాడు. ఇండియాకి సంబంధించిన 5 ప్రశ్నలు కూడా ఈ బుక్లోకి వెళ్ళి రావటం జరిగింది. అది అదృష్టమో లేకపోతే ఏదో కలిసి వచ్చిన అంశంగా చెప్పుకోవాలి. ఏపీ వాళ్ళకి సంబంధించి కూడా ఏంటంటే స్ట్రెంగ్త్ తక్కువగా ఉంది ఏపీ వాళ్ళది, రిలీజ్ చేయడానికి కొంచెం సమయం ఒకటి లేదు. రెండోది ఏంటంటే తక్కువ మంది క్వాలిఫై అయి ఉన్నారు కాబట్టి, అంటే ఎగ్జామ్ రాసే వాళ్ళు తక్కువ మంది, దానికోసం అది తీసుకుంటారు లేదని ఒక సంశయంతో అది రిలీజ్ చేయలేదు. అందుకే ఏపీ వాళ్ళు ఇండియన్ కోసం మాత్రం ఇది ఫాలో అవ్వండి. TGPSCకి మాత్రం యాజ్ it is సిలబస్లో ఏ ఏ టాపిక్స్ ఉన్నాయో ఏ టాపిక్ని కూడా ఇంచుమించు వదలకుండా ప్రతి టాపిక్ మీద కూడా మనం క్వశ్చన్ ఆన్సర్ మెథడ్లో వెళ్ళడం జరిగింది. తెలుగు మీడియం మార్కెట్లో వచ్చిందండి, బాగానే ఉంది. ఇది మిస్ప్రింట్ పడింది, 499 నో డిస్కౌంట్ అనేది అది నో కాన్సెప్ట్. వాళ్ళు ఇంకా వాళ్ళ బుక్ షాప్స్కి వాళ్ళ రేంజ్లో వాళ్ళు ఇస్తున్నారు, 300 to 350 మధ్యలో ఎంతలో ఇస్తున్నారు. ఇది తప్పుగా పడిందండి ప్రింట్. అండ్ మనకు ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ ఈరోజు ఈవినింగ్ మార్కెట్లోకి వస్తుంది, రైట్. దీనికి సంబంధించి నమూనా ప్రశ్న, ఇది మీకు కొంతమేర కనబడకపోవచ్చు, వాట్సాప్లో తీసుకున్నది. Government of Telangana mention about development of Hyderabad by provisions like HYDRAA, Musi front development etcetera in the recent budget analyse. Recent బడ్జెట్లో చివరిది లాస్ట్ మనకు 5th చాప్టర్లో అర్బనైజేషన్ అండ్ హైదరాబాద్ అని ఒక టాపిక్ ఉంది. దాంట్లో ఆల్మోస్ట్ మనం ఇంతకుముందు ఒక 11 క్వశ్చన్లు చెప్పి పెట్టి అది ప్రింట్ చేయించాము. మళ్ళీ కొత్తగా ఒక 5 క్వశ్చన్స్ యాడ్ చేసాం. దాంట్లో 5 క్వశ్చన్స్లో చివరిది ఇది. ఇది మొన్న డిప్యూటీ సీఎం మనకు బడ్జెట్ స్పీచ్ సందర్భంగా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్స్. అంటే దీంట్లో హైడ్రా కోసం, మూసీ ఫ్రంటల్ డెవలప్మెంట్ కోసం, అదేవిధంగా మెట్రో కోసం, extension of metro and of course regional ring road కోసం కూడా ఇక్కడ ఉంది. కోర్ అర్బన్ రీజియన్ వాటి ప్రస్తావనలు ఇక్కడ తేవటం జరిగింది. ఇది ఇంచుమించు బడ్జెట్ స్పీచ్లో ఉన్న దాన్ని కొంచెం సిస్టమేటిక్ వేలో సమకూర్చడం జరిగింది. ఓకే, ఇంకా మోడల్ ప్రశ్నలు ఇట్లా ఉన్నాయి. ఒక ప్రశ్న ఏదో ఒకటి సెలెక్ట్ చేసి ఇవ్వండి అంటే స్టాఫ్ ఇది పెట్టారు. చాప్టర్ 1లో మనకు ఫిజియోగ్రఫీ కోణంలో కానీ, ఆ తర్వాత మనకు ఎన్వైర్న్మెంట్లో చాప్టర్ 3లో బయోడైవర్సిటీ కోణంలో కానీ ఇలాంటి ప్రశ్నలు అడగచ్చు. How are the Western Ghats known as hotspots and hottest hotspots? Discuss the main reasons for the destruction of the Western Ghats ecosystem and explore the causes of 2018 floods. అప్పటి బేస్ చేసుకొని రాసుకున్నాను. ఇంచుమించు మనకు రీసెంట్గా 2024 ల్యాండ్ స్లైడ్స్ కూడా అవే ఫ్యాక్టర్స్ కూడా కారణం అవ్వచ్చు. ఓకే, ఇచ్చాం. వాటి యొక్క డెఫినేషన్స్ ఏంటి, హాట్ స్పాట్స్ అంటే ఏంటి, హాటెస్ట్ హాట్ స్పాట్స్ అంటే ఏంటి, దీని వెనుక ఎక్కడి నుంచి మనం ఈ డెఫినేషన్స్ తీసుకున్నాము అనే క్లారిటీ ఉంది, రైట్. ఆ తర్వాత ఎందుకు దీని యొక్క ఎకోసిస్టమ్ డిస్ట్రక్ట్ అవుతుంది అని కూడా ఇక్కడ చెప్పడం జరిగిందండి, రైట్. ఇది ఇలా ఉన్నాయి క్వశ్చన్ ఆన్సర్స్ PDF రూపంలో బాగానే ఫ్రేమ్ చేయడం జరిగింది. కొంచెం వొకాబులరీ కూడా రన్నింగ్ నోట్స్ మీద ఇంకొంచెం ఎలాబరేట్ చేస్తూ సెట్ చేసామండి, అందుకే కొంత టైం పట్టింది. ఓకే, కంప్లీట్గా ఆల్మోస్ట్ మనకు తెలుగు మీడియంలో అయితే ఒక 110 క్వశ్చన్స్ వరకు, ఇంగ్లీష్ మీడియంలో అయితే ఒక 115 క్వశ్చన్స్ వరకు వచ్చాయి ఈ 5 చాప్టర్స్లో. కేవలం జాగ్రఫీ అనే కాదు, జాగ్రఫీతో పాటు ఎంతో కొంత అటు ఎకానమీకి, ఎన్వైర్న్మెంట్కి ఒకటి రెండు ప్రశ్నలు అయితే మరీ ఘోరంగా 3 పేజెస్ వరకు వచ్చి అది కొంచెం మనకు జనరల్ ఎస్సేని దృష్టిలో పెట్టుకొని కూడా రాయటం జరిగింది. For example inter state water aspects సంబంధించి. అట్లయితే మీకు మీ ప్రిపరేషన్కి పనికొస్తుందని అనుకుంటున్నానండి. Thank you.